మనము రెవెన్యూ సదస్సులు అంటే జూన్ మూడవ తేదీ నుంచి జూన్ ఇరవయో తేదీ వరకు Nizamabad జిల్లాలో ఉన్న అన్ని మండలాలు, అదేవిధంగా అన్ని గ్రామాల్లో కూడా మూడో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు షెడ్యూల్ ప్రిపేర్ చేసుకొని మండలంలో రెండు టీములు, ఒకటి తహసీల్దార్ ఆధ్వర్యంలోని, రెండో టీము బీటీ ఆధ్వర్యంలో రెండు విలేజ్ల్లో కూడా ఎవ్రీడే మనము డే మొత్తం కూడా ఈ రెవెన్యూ సదస్సులు అనేది కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఆ విలేజ్ లో ఉన్న రైతులకి ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఒక మనము ప్రొఫార్మా ప్రకారంగా అప్లికేషన్ తీసుకోవడము, తర్వాత మనకి రెవెన్యూ సదస్సులు కంప్లీట్ అయిన తర్వాత అవన్నీ కూడా మనము ఎంక్వైరీ కంప్లీట్ చేసి ఏదైతే మనకి భూభారతి రూల్స్ ఉన్నాయో రూల్స్ ప్రకారంగా ఎంక్వైరీ కంప్లీట్ చేసుకొని ఈ సమస్యలు ఏవైతే వచ్చాయో అవన్నీ కూడా ఆగస్ట్ ఫోర్టీన్త్ లోపల రిజాల్వ్ చేయడం అనేది జరుగుతుంది. సో దానికి అనుగుణంగా మన జిల్లాలో ఉన్న ముప్పై మూడు మండలాల్లో ఆల్రెడీ మెండోరా మండల్ పైలట్ మండల్లో కంప్లీట్ చేసుకున్నాము. రిమైనింగ్ ముప్పై రెండు మండలాల్లో కూడా ఈ మూడో తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు కూడా ఈ గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు అనేది ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో దీంట్లో వచ్చిన ఏవైతే గ్రీవెన్సెస్ ఉన్నాయో ఈవెన్ మనకి మిస్సింగ్ సర్వే నెంబర్ అవ్వచ్చు, సక్సెషన్ ఇష్యూస్ కావచ్చు, pending mutation or survey related issues ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనము అప్లికేషన్స్ తీసుకొని వన్స్ ఈ రెవెన్యూ సదస్సులు కంప్లీట్ అయిన తర్వాత వాటన్నిటిని కూడా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసుకొని అప్లికేషన్స్ అన్ని కూడా డిస్పోజ్ చేయడం అనేది జరుగుతుంది.
సార్ సార్ ఇప్పుడు సర్వే చేయిస్తాం సార్ గవర్నమెంట్ ద్వారా.
చేపిస్తాము.